Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens. అంటే ఇప్పుడు మామూలుగా పంటకి వెళ్ళే ప్రూనింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అదేంటంటే అనవసరమైన పుల్లు టచ్ చేయడము, ఎక్కువ మనం మామూలుగా హెవీగా కట్ చేయడం చేస్తే కనుక దానివల్ల పంగలు పగిలి ఎక్కువ గ్రోత్కు తిరుక్కుంటుంది. సో మామూలు ఆ కొమ్మలో ఉన్న ఏం లేకపోతే సత్తులు లేకుంటే కానీ మళ్ళీ అదంతా ఎక్స్టెన్సివ్గా గ్రోత్ మనం ఫుడ్ పెడితే గ్రోత్కు తిరుక్కొని ఆ పంగలు ఎక్కువ పగులుతాయి. అంటే ఎక్కువ కొమ్మలు వచ్చేది, ఎక్కువ గ్రోత్ వచ్చేది అవుతుంది. సో అది మెయిన్ మనం చేసే ప్రూనింగ్ అనేవాడు బాగా నీట్గా ఎండబడేటట్టు చెట్టుకంతా గ్యాప్ నీట్గా అంతా చెట్టు కంటే బాగా ట్రాన్స్పరెంట్గా, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉండి గాలి బాగా ఆడితే అంత బాగా పూతలు వస్తాయి.
ఓకే. ఆ! ఆహా! ఓకే.
సో గాలి కూడా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ చేస్తుంది అన్నమాట ఈ పంటకు పోయినప్పుడు.
ఓకే. ఓకే.
సో అది ఇట్లా చెట్టుకు అనేది గొడుగు షేప్లో చేసినారు కదా, దీని ఇంత ఇంత ఉంది కదా, నీకేం చెట్టు కొమ్మలే కనపడట్లా.
ఆ! అవునవును.
సో మందు కొట్టినప్పుడు ఎట్లా పడుతుంది, సో అట్లా కాకుండా ఇట్లా ఉండాలి ఆ చెట్టు.
ఆ!
ఇట్లుంటే నీకు మందు బాగా పడుతుంది. ప్రూనింగ్ ఇట్లా నీకు కాయలు పట్టుకున్నా కూడా కాయల మీద మందు పడుతుంటుంది.
ఆ!
మందు మీద ఇప్పుడు మనం చాలా వరకు కాంటాక్ట్ ఫంగసైడ్ చేస్తాము.
ఓకే.
సో కాంటాక్ట్ ఫంగసైడ్ స్ప్రే చేసినప్పుడు ఏంటంటే ఎక్కడైతే పడుతుందో అక్కడ పనిచేస్తుంది. అది మన సిస్టమిక్ చాలా కాస్ట్లీ ఉంటాయి అనమాట.
ఓకే. ఆ!
సిస్టమిక్ ఏంటంటే టైం తీసుకుంటుంది.
ఓకే.
మనకి ఇమీడియట్ రిజల్ట్ కావాలంటే కాంటాక్ట్ ఫంగసైడే స్ప్రే చేసుకోవాలి. సో అవన్నీ ఉంటాయన్నమాట.
ఓకే.
చూడండి ఆకు ఎంత మెచ్యూర్ అయ్యింది కూడా చూడండి, ఎంత ఎంత పెద్దగా ఉంది ఆకు కూడా.
ఆ!
ఇట్లా ఇది చూడండి, ఆకు చూడండి ఎంత పెద్దగా ఉంది లీఫ్. ఇది అసలు నీకు అసలు ట్రిప్స్ ఎఫెక్టే లేదు తెలుసా. అసలు ఏడ నాకు ఎక్కడ కనిపించలే, ఏం వంద కొట్టుకోకున్నా కూడా ఇంతమంది ఇప్పుడు తనలాడుతుంటే నీకు అసలు నీ తోటలో అసలు ఎక్కడ నాకు ఇబ్బంది ఎంత నెల ఎంత స్ప్రే చేసి మరి అసలు చూడు, అసలు ఏ ఆకు కూడా అసలు నీకు ఎంత నీట్గా ఉంది.
ఆ! అవునన్నా.
అసలు మీకు చుట్టుపక్కల చెట్లు లేకపోయేసరికి క్లైమేట్ కూడా కూల్ ఉండేసరికి మీకు బాగా అనుకూలిస్తుంది ఇక్కడ.
హ్మ్. ఆ!
మీకు మాకు 2 degrees temperature difference ఉంటుంది.
అంతే అన్న. ఆ!
ఆ డిఫరెన్స్ కూడా మీకు కలిసి వస్తుంది.
ఆ! ఆ!
ఇది చిక్బల్లా బాగేపల్లి దగ్గర
ఆ! తిమ
తిమ్మంపల్లి చూస్తే తెలుగు పేర్లోనే ఉంది. సో తిమ్మంపల్లి ఇది మామూలుగా మనం సెకండ్ టైం ఈయన పాపం నా కోసమే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడు. నేనే మామూలుగా కొంచెం అండి చెట్లు మాత్రం అసలు నేను చెప్పింది ఏంటంటే మెయిన్ అదే ప్రూనింగ్. మనకు మెయిన్ ప్రూనింగ్ బాగా గాలాడాలి, ప్రతి కొమ్మ మన కంటికి విజిబుల్ ఉండాలా కటింగ్ అయ్యాక. ఇంకోటి ఏంటంటే ఎక్కువ హెవీగా టచ్ చేయకూడదు కొమ్మల్ని.
ఆ!
ఇప్పుడు ఈడు ఉందన్న మనకి ఇటు వరకు కట్ చేస్తే చాలు, ఇటు వరకు కట్ చేసినాక ఇటు నుంచి అన్ని పంగలు పగులుతుంది.
ఆ! ఆ!
సో ఆ ప్రూనింగ్ అనేది చేసుకోకూడదు. నువ్వు ఇంతకుముందు చేసిన ప్రూనింగ్ బాగుంది, సో అట్లనే వాళ్ళు చేసేది అట్లంటే మనకు బాగా హెల్ప్ అవుతుంది చూడు.
ఓకే.
ప్రూనింగ్ అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ అన్న.
ఓకే.
మన పంటకి వెళ్ళే ముందు మెయిన్ మనకి ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే ఇదే.
హుహు.
ఎంత నీట్గా ఇప్పుడు బాగా ఇట్లా అంతా బాగా ఎండ పడుతుంది, ఇప్పుడు అంతా పడుతుంది చూడు, ఈ కొమ్మలు కనపడుతున్నాయి నాకు. ఆ చెట్టుకు కొమ్మలు కనపడలేవు ఒక కొమ్మ.
అవునన్నా.
సో అట్లా ఈ చెట్టుకు కనపడుతున్నాయి.
హ్మ్.
ఇట్లా కనపడాలి నీట్గా, మనకు బాగా ట్రాన్స్పరెంట్గా ఉండాలన్న. ఇట్లా ట్రాన్స్పరెంట్గా ఉంటే నీకు బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇదేంటంటే ఒక సైడ్ ఒక చెట్టు ఉంది, ఇంకో కొమ్మ ఒక సైడ్ పెరగలేదు ఇది.
అవునన్నా.
అట్లా కాకుండా మనం మామూలుగా అంత ప్రాపర్గా పెరిగితే కానీ ఇట్లా గొడుగులా అవుతుంది.
అవును.
వాళ్ళ కటింగ్ బాగుంటుంది. ఏంటంటే మంచి వాళ్ళు చేయాలి మనకి. అక్కడ ఒక ఒట్టిపుల్లు ఉంది కదా, ఇట్లా ఒట్టిపుల్లు అంతా తీసేస్తారు ఇప్పుడు.
అవునన్నా.
ఒట్టిపుల్లు పడుతుంటుంది అన్నమాట మామూలుగా మనం వాడేదాన్ని మన మెథడ్స్ మందులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటర్ సాయిల్ pH levels అన్నీ ప్రభావం చూపిస్తాయన్న.
బోర్డెక్స్ మాత్రమే కొట్టానన్న మీరు ఆ!
అదే లిక్విడ్ బోర్డు అది బాగా పనిచేస్తుంది అన్న.
లిక్విడ్ బోర్డెక్స్.
దాన్ని మామూలుగా మనం స్టాక్ పెట్టుకోవాల్సింది, చెప్తాలే అన్న నీకు.
ఓకే. ఓకే.
అది గైస్ మెయిన్ ప్రూనింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మనం చిన్న చిన్నగా పెద్ద పెద్ద కొమ్మలు టచ్ చేయకుండా చిన్నగా ప్రతి కొమ్మని ప్రతి ఈగురిని లైట్గా అట్లా కటింగ్ కట్ చేస్తే ఆ బడ్ అనేది అక్కడ ఎక్కువ ఓపెన్ అవ్వడానికి మామూలుగా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఇట్లా కొమ్మ ఉంది, ఇది చూడండి, ఇది ఎండిపోయింది, అంటే ఒట్టి పూలు పడింది నీకు, అందుకే ఆగిపోయింది. ఇక ఒట్టి పూలు పడింది చూడండి, ఇరిగిపోతుంది నీకు అప్పుడే కొనలు.
ఆహా!
ఇక ఈడ కూడా ఒట్టి పూలు పడింది చూడండి.
ఆ!
సో ఇక్కడ గ్రోత్ ఇదేంటంటే పంట నిలబడిపోతుంది, ఆడ రాదు కదా ఇంకా కొత్తది అట్లా.
హుహు. ఆహా! ఓకే.
అది మెయిన్ రోల్ అన్న, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ప్రూనింగ్ అంటే మామూలు మనం అంతా ఒట్టిపులు పడకుండా అయితే ఉండదు, ఎందుకంటే 2-3 ఏళ్ళకి స్టార్ట్ అవుతుంది అన్నమాట ఒట్టిపులు పడడం.
ఓకే.
అది ఈ ఒట్టిపులు ఇక ఈడ పడింది చూడు, లేకుంటే ఇట్లా టచ్ చేసినారు కదా ఇట వచ్చేది ఇక ఒట్టిపుల్లు ఇది.
హుహు. ఓకే. హ్మ్.
అది మామూలుగా ఏంటంటే ఇంకోటి ఏంటంటే అది బాగా జాగ్రత్తగా చేసుకుంటే ప్రూనింగ్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది అన్న.
ఓకే.
ఫస్ట్ అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఇతరాలు స్ప్రే చేయడం.
ఓకే.
ఇతరాలు స్ప్రే చేసేసుకుంటే అది చెప్పే కదా మామూలుగా ఇతరాలు అయితే కానీ బేయర్ వాళ్ళదే బెటరు.
ఆ!
సో అది మామూలుగా 1300 నుంచి 1700 లోపు అమ్ముతున్నారు మార్కెట్లో.
ఓకే.
సో దాన్ని మామూలు దాంట్లోకి 0.52 HD formation కలుపుకుంటే 5 గ్రామ్స్ బదులు 2 గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
సో ఎండాకాలం కాబట్టి లైట్గా స్ప్రెడర్ యాడ్ చేసుకోవడం బెటరు ఇతరుల్లో కూడా అవసరం అనుకుంటే.
ఆహా! ఓకే.
సో అది ఎంత బాగా చెట్టుకు పట్టుకుంటే అంత ఆకు రాలిపోతే మొత్తం అంటే మనకు 30 to 40% ఆకు రాలినా కూడా మనం పంటకి వెళ్ళిపోయినట్టే.
ఓకే.
నన్ను అడిగితే మొత్తం రాలిపోతే ఏమైనా ఆకుల మీద ఉండే మచ్చలు గిచ్చలు ఉంటాయి కదా, ఆ రోగాలు అటుకు పోతాయి.
ఆ!
ఇంకోటి ఏంటంటే ఆకులో ఉండే ఫుడ్ అంతా వెనక్కి తీసుకుంటుంది ఇతరులు కొడితే.
ఆహాహా!
సో దానికోసం మామూలు ఆ ఫుడ్ తీసుకొని ఒకటేసారి ఫ్లవరింగ్ క్రియేట్ చేయడానికి తేడా మామూలుగా అప్పుడు కొత్త ఎగురులు వచ్చినా కూడా ఫస్ట్ ఫ్లవరింగ్ బాగా ఇనిషియేట్ అవ్వడానికి మనకి బాగుంటుంది అన్న. Okay guys, please subscribe my channel hayaangardens.